శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఆషాఢమాసంలో అన్నప్రాసన, శ్రీమంతం ఇత్యాదులు చేయవచ్చా అనేటటువంటి ప్రశ్న. మనం ఎందుకని అంటే ఆషాఢమాసంలో శూన్యమాసం కదా, మరి శుభకార్యాలు చేయకూడదు కదా, అందుకని శ్రీమంతము, అన్నప్రాసన ఇవి చేయవచ్చా అంటే ఇవి ఏమిటంటే ఇవి మాసాలకు సంబంధించినటువంటివి. అంటే శ్రీమంతం ఉందనుకుందామండి ఉదాహరణకి, అమ్మాయికి వారి వారి ఇంటి ఆచారాన్ని బట్టి 5వ మాసంలో కొంతమంది చేస్తారు, 7వ మాసంలో కొంతమంది చేస్తారు, 9వ మాసంలో కొంతమంది చేస్తారు. ఇక అన్నప్రాసనకు వచ్చేసరికి అబ్బాయికైతే 6వ నెలలో, అమ్మాయికైతే 7వ నెలలో చేస్తారు. అంటే ఇక్కడ ఏంటి, మాసాలకి సంబంధించినట్టు. ఏమండి మరి ఇప్పుడు 9వ నెల వచ్చింది అనుకుందాం, అమ్మాయికి శ్రీమంతం చేయాలి, మా ఇంట్లో 9వ నెలే ఆనవాయితీ ఉంది, శ్రీమంతం చేయాలి. అటువంటప్పుడు మరి ఆషాఢమాసం అయిపోయి శ్రావణ మాసం రావాలి అంటే అమ్మాయికి మరి 10వ నెల వస్తుంది, డెలివరీ అయిపోతుంది. మరి అప్పుడు ఎట్లా, కుదరదు కదా, ఆ పుట్టినటువంటి బిడ్డతో కూర్చోబెట్టి చేయాలి శ్రీమంతం. అందుకని మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే శ్రీమంతానికి అన్నప్రాసనకి వీటికి తప్పు లేదు, ఇవి మాసాలకి సంబంధించినటువంటిది. కాబట్టి ఈ మాసంలో అన్నప్రాసన, శ్రీమంతము ఇత్యాదులు చక్కగా నిస్సంకోచంగా చేసుకోవచ్చు. అన్నప్రాసన కూడా అంతే. ఇప్పుడు అబ్బాయికి కొంతమంది 6వ నెల 6వ రోజు అని చేస్తూ ఉంటారు. సరే, ఎవరికైనా కానీ 6వ నెల 6వ రోజు చేయొచ్చు అనేటటువంటిది మాట కూడా ఉంది కదా. సాధారణంగా ఏం చేస్తారంటే 6వ మాసంలో అబ్బాయికి, 7వ మాసంలో అమ్మాయికి చేస్తారు. మరి ఇప్పుడు అబ్బాయికి 6వ మాసం ఆషాఢ మాసం అనుకుందాం, అప్పుడు అబ్బాయికి శ్రావణ మాసం వచ్చేసరికి 7వ మాసం వచ్చేస్తుందిగా. మరి అదే అమ్మాయికి 7వ మాసం, మరి 8వ మాసం వచ్చేస్తుంది కదా. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే దీనికి వేరే సంబంధమైనటువంటిది ఏమీ లేదు. ఈ ఆషాఢ మాసానికి, ఈ శ్రీమంతానికి, అన్నప్రాసనకి వీటికి సంబంధం లేదు. చక్కగా నిస్సంకోచంగా వారు ముహూర్తం పెట్టించుకొని ముహూర్తం చూడాలి, ప్రతిదానికి కూడా ముహూర్తం అయితే చూడాలి. అట్లా అన్నాం కదా అని చెప్పేసేసి ఎప్పుడంటే అప్పుడు అంటే ఇవాళ అనుకొని తెల్లవారు లేచి అది ఏ నక్షత్రమైనా కానీ ఏ రోజైనా కానీ చేసేయకూడదు. ముహూర్తం బలం అనేటటువంటిది చూసి, అంటే ఒక మంచి రోజు చూసుకొని అది ముహూర్తం పెట్టించుకోవచ్చు, లేకపోతే మనమైనా కానీ చూసుకొని ముహూర్తం చూసుకొని మంచి సమయంలో ఈ శ్రీమంతం కానీ అన్నప్రాసన కానీ నిస్సంకోచంగా చేసుకోవచ్చు, ఎటువంటి సందేహము లేదు.